ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్, అలాగే పై వైపున వచ్చేసరికి మనకి డాట్ ఎక్కడ వరకు అనేది ఇక్కడ నుంచి తొమ్మిదిన్నర ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఈ డాట్ వచ్చేసరికి ఒకటిన్నర ఇంచుకి డాట్ అనమాట. ఈ ఒకటిన్నర ఇంచు దగ్గర నుంచి ఇటువైపు ఒకటిన్నర ఇంచుకి ఒక మార్క్ చేయాలి. అండ్ ఈ ఈ డాట్ని ఇట్లాగా క్రాస్గా అయితే, సో ఇది వచ్చేసరికి ఇలాగ స్ట్రైట్ కానీ ఇలాగ, అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. సో ఈ మార్క్ నుంచి ఈ మార్క్కి ఇలా కలపాలి. సో ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు అనేది ఇలాగా వెళ్ళిపోతుంది. అప్పుడు షేప్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇది షేపు. సో ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఏడు ఇంచులు పెడుతున్నాను. స్వీట్ హార్ట్ నెక్ షేపు నీట్గా వస్తుంది, కొంచెం లేకపోతే నెక్కి పట్టేస్తుంది అనమాట. అందుకోసమే ఏడు ఇంచులు అయితే పెడుతున్నాను. సో మనకి ఈ నెక్కి కింద నుంచి రెండున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇటువైపు ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేసుకోవాలి. సో ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఇలాగా సో ఇది ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. అండ్ అలాగే మనకి ప్రిన్సెస్ కట్కి సో వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో మనం డాట్ ఎంతైతే తీసుకున్నామో అంత అనమాట. వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకోవాలి.
సో ఇది నేను కట్ చేయట్లేదండి, నేను మామూలుగా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసిన తర్వాత కలిపి కుట్టేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను. సో కింద కూడా ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాం. సో ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట. నా దగ్గర ఈ కలర్ ఉంటే ఇదైతే వేస్తున్నాను. అండ్ హ్యాండ్ వచ్చేసరికి ఎల్బో వరకు అంటే తొమ్మిదిన్నర ఇంచులు. అండ్ పైన కింద ఖర్చుల కోసం కలుపుకొని పదిన్నర ఇంచులకైతే మార్క్ చేస్తున్నా. సో ఈ రెండు డాట్స్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే. అండ్ బ్లౌజ్ని మనం కటింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ఈ బ్లౌజ్కి, అన్ని బ్లౌజెస్ కాదు, కొంచెం ఎక్కువ సైజు ఉన్న బ్లౌజెస్కి జాయింట్ పడతాయి కాబట్టి నేను ఇది జాయింట్ ఉన్నదాన్ని సగం వరకే పెట్టాను. అండ్ ఇది వచ్చేసరికి ముక్క అనేది జాయింట్ చేసుకోవాలి. అండ్ మూడు ఇంచులకి ఒక మార్క్ అయితే చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి.
ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేయాలి. అండ్ ఇప్పుడు మనకి మామూలుగా చంక రౌండ్ కానీ నడుము లూజ్ కానీ ఆల్రెడీ కట్ చేసాం, ఐడియా ఉంది కదండి. సో ఎనిమిదిన్నర ఇంచులు మనకి చంక రౌండ్ అనేది వచ్చింది. సో ఇక్కడ కూడా అంతే మనం పెట్టుకోవాలన్నమాట. సో దానికి ఒక ఒకటి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అంటే మనకి తొమ్మిదిన్నర ఇంచులు. అండ్ మిగతాది ఇది ఖర్చు కోసం అన్నమాట. అలాగే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులకి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర కరువు స్కేల్తో సో ఈ మార్క్ని ఇలాగా తొమ్మిదిన్నర ఇంచుల్ని ఇలాగ టేప్తో అయితే హాఫ్కి చేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచ్ అనమాట. ఇప్పుడు ఈ డాట్స్ని ఇలా కలుపుతూ ఇలాగా, అలాగే ఈ డాట్ని కూడా కలుపుతూ అండ్ ఈ డాట్ని కూడా కలుపుతూ ఇలాగా షేప్ అయితే ఇలా వస్తుంది. అండ్ కింద కూడా మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర ఇంచులు, అలాగే ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్. అండ్ ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. సో ఇక్కడ కూడా అండ్ కంపల్సరీ ఖర్చు అదే ఎక్స్ట్రా పీస్ అనేది పడుతుంది జాయింట్. ఒకసారి ఆది బ్లౌజ్ ఉంటే చెక్ చేసుకోండి, లేదంటే ఇంతకుముందు మీరు కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మన ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది హ్యాండ్. సో ఇలాగా ఒకవేళ మీకు ఇప్పుడు ఒకవేళ సరిపోతే ఇక్కడే క్లాత్ అనేది కొంచెం పెంచుకోవాలి. అండ్ నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇక్కడ మాత్రం కొంచెం జాయింట్ అనేది పడుతుంది.
రన్నింగ్లో బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ కట్ చేసుకున్న లైనింగ్ని సో ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఎక్కడి వరకు వస్తుంది అనేది అయితే పెట్టేశాను. ఇలా పెట్టుకున్న తర్వాత మన దగ్గర గమ్ ఉంటే గమ్తో అయితే దీన్ని స్టిక్ చేసేసి లైట్గా ఐరన్ చేసేసి కుట్టేసుకుంటే అండ్ ఈజీగా స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోతుంది. అలా కాదు మామూలుగా మీరు ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలనుకుంటే ఇంక ఇలాగా కట్ చేసేసుకొని అండ్ పైపింగ్ వేసుకొని లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ చేసేసుకోవచ్చు. సో ఇది అనమాట ప్రాసెస్. అయితే ఇప్పుడు దీన్ని నేను గమ్ పెట్టి అయితే స్టిచ్ చేసేసి కట్ చేస్తాను. అండ్ తర్వాత హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్కి జాయింట్ అయితే వేసేద్దాము.